ప్రజలందరూ కూడా, ఎందుకంటే ఊళ్ళకు ఊళ్ళే తరలి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి స్వాగతం పలుకుతున్నటువంటి తీరు కానీ, బహిరంగ సభల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మాత్రమే కాదు, ప్రజాస్వామ్యాన్ని కాంక్షించే ప్రజాస్వామ్యవాదులు, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలనే ఆకాంక్ష కలిగినటువంటి వేలాది మంది ప్రజానీకం ఇవాళ సభల్లో పాల్గొని బ్రహ్మాండమైనటువంటి రీతిలో జయప్రదం చేస్తున్నటువంటి పరిస్థితులు చూస్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు చూస్తూ ఉంటే నిజంగా కుప్పంలో చంద్రబాబు నాయుడు ఓడిపోతా ఉన్నాడు, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడిపోతా ఉన్నారు, మంగళగిరిలో లోకేష్ ఓడిపోతున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. అందుకే ఈరోజు వారు కూడా, ఎందుకంటే పొత్తులతోనూ ఎత్తులతోనూ ఇవాళ ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా కలిసికట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన యుద్ధం చేయడానికి వాళ్ళు సిద్ధపడతా ఉన్నారు. దీనిలోనే అర్థమైపోతా ఉంది. దీని పెద్ద సర్వేలు కూడా అక్కర్లా. ఎందుకంటే ఈ రాష్ట్రంలో దేశంలో ఉన్న వాళ్ళందరూ కలిసి ఒక పక్క, మరో పక్క జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరొక పక్క పోటీ చేస్తుంటే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత బలమైనటువంటి పటిష్టమైనటువంటి పరిస్థితిలో ఉందో అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఈ రాష్ట్రానికి కావాలని ప్రజలు కోరుకుంటా ఉన్నారనేది స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. వాళ్ళు ఎన్నికల్లో పోటీ చేస్తారు తప్ప ప్రతిపక్ష పార్టీలకు డిపాజిట్లు కూడా వచ్చే పరిస్థితి లేదన్నది చాలా స్పష్టంగా చెప్తారు.